Hi friends, welcome to Hadassah Vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే సన్నీ నా కోసం మ్యాగీ చేస్తున్నారండి. సన్నీ మ్యాగీ చాలా బాగా చేస్తాడు. నాకు సన్నీ చేసే మ్యాగీ అంటే చాలా ఇష్టం. ఒకసారి ఎలా చేస్తున్నాడో చూద్దాం రండి. హాయ్ సన్నీ.
హాయ్,
ఏంటి ఈరోజు స్పెషల్?
మీకోసం మ్యాగీ చేస్తున్నా.
Wow, super. Sunny నాకు చేసే మ్యాగీ ఎలా చేస్తున్నాడో మీరు కూడా చూద్దురు రండి.
నేను ఇప్పుడైతే ఉల్లిపాయని కడిగి కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేస్తున్నానో చూద్దాం రండి. ఇప్పుడు ఇది ఇలా అయిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. ఫస్ట్ ఇలా ఉల్లిపాయలు వేసేసుకోవాలి. గోల్డెన్ కలర్లో వచ్చిందాక మనం బాగా డీప్ ఫ్రై చేయాలి. ఇప్పుడు సాల్ట్ కొద్దిగా వేసుకోవాలండి. సాల్ట్ తగినంత. ఫస్ట్ ఇప్పుడు పసుపు కానీ వేయాలి కొద్దిగా, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా లావుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇవి మగ్గిందాక ఆగాలి. ఇప్పుడు టమాటాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇది మగ్గేలోపు మనం ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని ఇవి మనం ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు టమాటాలు మగ్గిన తర్వాత ఈ గిన్నె తీసుకొని ఇవి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేయాలి. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాము. దీంట్లో మ్యాగీ మసాలా ఉంది.
అయిపోయిందా సన్నీ మ్యాగీ?
అవును, ఇంకా రెడీ. టేస్టీ మ్యాగీ టెన్ మినిట్స్లో రెడీ అయిపోయింది. ఇంకా ఇలా తీసేసి సర్వ్ చేసుకోవటమే. టేస్ట్ చేయవు.
చూసారు కదండి మ్యాగీ ఎంత చక్కగా రెడీ అయిందో. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.